మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి వైఖరిని సమర్థిస్తూ ఒక పత్రికలో వచ్చిన కథనంపై సెటైర్లతో రమ్య పరుచూరి ఎలా విరుచుకుపడిందో చూడండి.
ఇంతమంది ఆనిముత్యాలున్నారేంట్రా బాబు మీ పార్టీలో? నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వెనకటికి నీలాంటాడే ఆరు నెలలు కరసం నేర్చుకొని ముసల్దాన్ని కొట్టాడంట. అలా ఉంది నీ ధోరణి. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఈవీఎం మిషన్ లో పారిపోవడం ఏంట్రా? సరే పారిపోయావు, వెంటనే ఈవీఎం మిషన్ లో పారిపోయిన దానికి మీ సాక్షి పేపర్ వాళ్ళు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారని చూసారుగా? పాము దొరికింది, పాము ఉందని ఈవీఎం మిషన్ పగలగొట్టారంట. పిల్లి నిజంగా పాము ఉంటే నువ్వు ఈవీఎం మిషన్ పగలగొట్టగానే పాము రావాలిగా, అక్కడేమో పాము కనపడదు. మీ జగనన్నయ్య తలకి దెబ్బ తగిలితే దెబ్బ కనిపించదు, రాయి కనిపించదు. ఎంత ఆనిముత్యాలు ఉన్నారేంట్రా బాబు? అంటే జనాలని ఎంత వెరిబాలం చేస్తారు. పైగా కమోడ్ స్టోరీ, అసలు అదైతే ఇన్క్రెడిబుల్ అనమాట. అంటే ఒకడేమో బాత్రూమ్ కమోడ్ మీద తలకాయకి తగిలి బాబాయ్ చనిపోయాడు అంటాడు, ఇంకొకడేమో కమోడ్ దగ్గర పోయి దాంకుంటాడు. అసలు నేను చెప్తున్నానంటావా, నువ్వు ఉండాలంటే నా మాటిని త్వరగా లొంగిపో, లేదంటే పిల్లిని పిల్లి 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 అని మిగిలిపోతావు. చరిత్రలో పల్నాడు పిల్లిగా మిగిలిపోతావు. పులిగా ఉంటారనుకున్నాను రా బాబు పల్నాడులో ఎవరైనా గాని. అధికారంలో లేకపోయినా కూడా పులిలా నిలబడ్డారు చూసావు బ్రహ్మన్న, అది పులి అంటే. అంతేగాని.